ఈ సందర్భంగా ఒక ఉదహరిస్తాను సార్ టు రీన్ ఎ కంట్రీ ఆర్ రేస్ దెర్ ఈస్ నో నీడ్ ఫర్ వార్ ఆర్ వెపన్స్ జస్ట్ టు డ్రగ్స్ ఒక జాతిని కానీ ఒక దేశాన్ని కానీ నాశనం చేయాలంటే యుద్ధాలు ఆయుధాలు అవసరం లేదు అధ్యక్ష వారికి మత్తు పదార్థాలు అలవాటు చేస్తే చాలు ఆ జాతి నాశనం అయిపోతుంది అనేది ఇది ఒక యుద్ధ తంత్రం సార్ అటువంటి డ్రగ్స్ మన ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా అందుబాటులోకి వచ్చేసినవి అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని సామాజిక న్యాయ సాధికారిత మంత్రిత్వ శాఖ ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలకు సంబంధించి అందజేసిన వివరాల ప్రకారం మన రాష్ట్రంలో ఇరవై పాయింట్ పంతొమ్మిది లక్షల మంది డ్రగ్స్కి అలవాటు పడిపోయారు అధ్యక్ష ఇందులో పదిహేను పాయింట్ ఏడు శాతం పిల్లలు ఉన్నారు అధ్యక్ష పరిస్థితి ఎంత అలార్మింగ్ ఉందో ఒకసారి ఆలోచించమని మీ ద్వారా ఈ సభకు తెలియజేస్తున్నారు అధ్యక్ష డ్రగ్స్లో చాలా సులభంగా అందు దొరికేది గంజాయి అధ్యక్ష ఈరోజు అనధికారిక అంచనాల ప్రకారం మన రాష్ట్రంలో పదిహేను వేల కోట్ల రూపాయలు విలువ చేసే గంజాయి వ్యాపారం జరుగుతుందంటే ఈ మహమ్మారి ఎంత భయంకరంగా ఈ రాష్ట్రాన్ని ఆవరించిందో మనం అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష రాజహంస కళాపత్రి శీలావతి వినటానికి ఈ పేర్లు చాలా వినసంపుగా ఉన్నాయి అధ్యక్ష ఇవన్నీ మన రాష్ట్రంలో దొరికే గంజాయి పేర్లు ద బెస్ట్ క్వాలిటీ హిమాచల్ ప్రదేశ్లో అనేది ఒక అంచనా అధ్యక్ష అంతకు మించి బెస్ట్ క్వాలిటీ మన ఆంధ్రప్రదేశ్లో ప్రొడ్యూస్ అవడం వల్ల ఈ రాష్ట్రం గంజాయికి కేంద్రంగా మారిపోయింది అధ్యక్ష పోలీసులు రైడ్స్ చేస్తున్నారు నిందితులను పట్టుకుంటున్నారు కానీ ఇందులో కింగ్ పిన్స్ ఎవరు బయటికి రావట్లేదు అధ్యక్ష అధ్యక్ష ఇంతవరకు ఈ ఈ మాదక ద్రవ్యాల సామ్రాజ్యం వెనకాల ఎటువంటి వ్యక్తులు ఉన్నారు ఎవరు ఉన్నారు వాళ్ళని ఎవరు పోషిస్తున్నారు అనేది ఈ ప్రపంచానికి తెలియట్లేదు అధ్యక్ష ముఖ్యంగా ఈ విషయాల మీద ప్రభుత్వం దృష్టి సారించాలని కింగ్ పిన్స్ పట్టుకోవాలని అదేవిధంగా డిఅడిక్షన్ కేంద్రాలు మన రాష్ట్రంలో ఈ మత్తు పదార్థాలకు అలవాటు అయిన వారికి వారిని ఆ మహమ్మారి నుంచి దూరం చేయడానికి డిఅడిక్షన్ సెంటర్లు కూడా పెట్టాలని మీ మీ ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్షులు